ఆంధ్రుల అన్నపూర్ణగా పేరొందిన dokka seethamma కాలుమోపిన మన తెలుగు నేల జన్మ ధన్యమైంది. తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమలోని లంకల గన్నవరంలో నిత్యాన్నదానంకు పేరు పొందింది dokka seethamma. ఇప్పుడు ఆమె పేరుతో రాష్ట్రంలో dokka seethamma అన్నా క్యాంటీన్లను janasena పార్టీ ఇప్పటికే ప్రారంభించింది. రాజోలులో janasena ఆధ్వర్యంలో dokka seethamma పేరుతో అన్నదాన శిబిరాలు నిర్వహిస్తూ ఉండడం విశేషం. ఎన్డీఏ కూటమి త్వరలోనే అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయబోతోంది. ఎన్టీఆర్ పేరుతో ఏర్పాటు చేయనున్నారు. ఈ క్రమంలోనే dokka seethamma పేరుతోనూ కొన్ని క్యాంటీన్లు నిర్వహించాలనే ప్రతిపాదనను పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ముందుంచారు. త్వరలోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం కూడా ఉంది.
అలాగే పేదల కడుపు నింపడానికి ఒకవైపు అన్నా క్యాంటీన్లు ఎలాగో dokka seethamma గారి క్యాంటీన్లు కూడా అలాగే రన్ చేస్తాం. అన్నా క్యాంటీన్లతో పాటు లక్ష్యం ఒకటైనా, పేద ప్రజల కడుపు నింపడం లక్ష్యం ఒకటైనా, అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma గారి క్యాంటీన్లు కూడా పక్క పక్కనే రన్ చేస్తాం.
dokka seethamma జీవితాంతం ఆకలి అన్నవారికి అన్నం పెట్టి చేసిన సేవలకు గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సీతమ్మ లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే అది 10 మందికి ఉపయోగపడుతుందనడంలో సందేహం లేదు. dokka seethamma గురించి తూర్పుగోదావరి జిల్లాలో తెలియని వారుండరు. ఆమె తల్లిదండ్రులు కూడా అన్నదానం చేయడంలో ఎంతో గుర్తింపు పొందినవారే. ఆమె తండ్రి అనప్పిండి భవానీ శంకరం మండపేట గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. ప్రజలు ఆయనను బువ్వన్నగారు అని పిలిచేవారు. తెలుగులో అన్నాన్ని బువ్వా అని కూడా అంటారు కదా, అందుకే బువ్వన్న అంటే అన్నం పెట్టే పెద్ద మనిషి అని జనం మాట. భవానీ శంకరం భార్య నరసమ్మ. ఆ దంపతులకు 1841వ సంవత్సరంలో సీతమ్మ జన్మించింది. ఆమెకు 9వ ఏడొచ్చేసరికి తల్లి మరణించింది. ఆ చిన్న వయసులో ఇంటి బాధ్యతంతా సీతమ్మపైనే పడింది. అంతవరకు తల్లి చేస్తున్న అన్నదానాన్ని ఆమె కొనసాగించింది. ఒకరోజు లంకల గన్నవరం నుండి డొక్కా జోగన్న అనే వేద పండితుడు వారింటికి భోజనానికొచ్చారు. ఆయనకు సీతమ్మ చాలా నచ్చింది. ఆమెను వివాహం చేసుకోవాలని భావించాడు. అయితే వాళ్ళిద్దరికీ మధ్య వయసులో ఎక్కువ తేడా ఉంది. కానీ జోగన్న పాండిత్యానికి మెచ్చిన భవానీ శంకరం సీతమ్మతో వివాహం జరిపించాడు. సీతమ్మలానే డొక్కా జోగన్నది కూడా మానవత్వం పరిమళించిన హృదయం. వారిది బాగా కలిగిన కుటుంబం. అందువల్ల సీతమ్మ యథావిధిగా అన్నదానం చేస్తూ ఉండేది. ఆమెను జోగన్న అన్ని విధాలా ప్రోత్సహించారు.
లంకల గన్నవరం రాజోలు వెళ్లే దారిలో ఉంటుంది. రోజూ చాలామంది ఆ దారిన ప్రయాణం చేస్తూ ఉండేవారు. వారందరికీ భోజన కేంద్రం dokka seethamma ఇల్లే. ఎవరు ఎప్పుడు వచ్చినా ఆమె ప్రేమతో అన్నం పెట్టేది. సమయంతో పని లేకుండా ఎంతో ఓపికతో ఆమె చివరిగా వచ్చిన వ్యక్తి వరకు ఒకేలా భోజనం వండి వడ్డించేది. ఇలా కొంతకాలం పాటు అన్నదానానికి ఎలాంటి లోటు లేకుండా జరిగింది. కాలం ఎప్పుడూ ఎవరి జీవితాలలోనూ ఒకే విధంగా సాగదు కదా. ఉన్నట్టుండి జోగన్న మరణించారు. సీతమ్మ ఒంటరిదైపోయింది. భర్త పోయిన దుఃఖం ఆమెను ఎంత బాధిస్తున్నా ఆమె తన నిత్యాన్నదానం మానలేదు. ఆ కార్యక్రమాన్ని ద్విగుణీకృతంగా కొనసాగించడం ఆమె గొప్పతనానికి నిదర్శనం. dokka seethamma గారి సేవల గురించి, ఆమె గొప్పతనం గురించి ఎన్నో కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకసారి ఆమె అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి బయలుదేరింది. దారిలో ఆకలితో పిల్లలు ఏడవడం కనిపించింది. అది విన్న ఆమె తన ప్రయాణాన్ని మానుకుని వేగంగా ఇంటికి చేరి వేడివేడిగా వంట చేసి వాళ్లకు తృప్తిగా భోజనాలు పెట్టింది. ఆ పైన మనసులోనే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామికి నమస్కరించుకుంది. ఆమె గురించి ఇటువంటి ఎన్నో కథలు ప్రజలు ప్రేమతో చెబుతూ ఉంటారు. ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు అనేకసార్లు ఆమె గొప్పతనాన్ని తన ప్రవచనాల్లో వివరిస్తుంటారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహాతల్లి ఉండేవారు, dokka seethamma గారని. ఆవిడ పరమదయ కలిగినటువంటి తల్లి. ఒకానొకప్పుడు బొంబాయిలో ధనగుప్తుడు అని ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన బంగారం వజ్రాల వ్యాపారం చేసేవాడు. ఆయనకి వరహాల శెట్టి అని ఒక కొడుకు, ఒకే ఒక్క కొడుకు లేకలేక పుట్టాడు. ఆయన తండ్రి గారు చేస్తున్న వ్యాపారంలో వస్తున్న విశేషమైన లాభాలు చూసి ఈ వరహాల శెట్టి మెల్లిమెల్లిగా దురభ్యాసాలకి ధనం కావలసి వచ్చి దొంగతనాలు కూడా చేయడం మొదలుపెట్టాడు. రక్షక భటులు తన కోసం తిరుగుతున్నారని తెలిసి భయపడి బొంబాయి నగరాన్ని విడిచిపెట్టేసి మెల్లగా ఆంధ్రప్రదేశ్ చేరుకుని ఆంధ్రప్రదేశ్లో ఆ లంకల గన్నవరం అంటారు, చిన్న పల్లెటూరు. అక్కడ dokka seethamma garu నిరతాన్నదాత. ఆవిడ ఎప్పుడూ అందరికీ అన్నం పెడతారని మెల్లిగా ఆవిడ ఇంటిలో చేరి ప్రతిరోజు ఆవిడ ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవాడు. కొన్నాళ్ళైన తర్వాత దురభ్యాసాలు జ్ఞాపకానికి వచ్చాయి.
మళ్ళీ తాను ఇంతకుముందు ఏ దురలవాట్లకి అలవాటు పడిపోయాడో అవి జ్ఞాపకానికి వచ్చి అవి లేకుండా ఉండలేక డబ్బు కావలసి వచ్చి రాత్రి అందరూ పడుకుని ఉండగా ఇన్నాళ్ళు అన్నం పెడుతున్నటువంటి dokka seethamma గారి పట్టుచీర పెరట్లో దండెం మీద ఆరేసి ఉంటే ఆ పట్టుచీర తీసి మూట కట్టుకుని వెళ్ళిపోతుంటే అక్కడ పడుకున్న వారి యొక్క శరీరాన్ని తొక్కాడు. వాళ్ళు లేచి దొంగ దొంగ అని పట్టుకుని బాగా కొట్టి ఓ స్తంభానికి వేసి కట్టేశారు. తెల్లవారుజామున dokka seethamma గారి నిద్ర లేచి చూస్తే స్తంభానికి కట్టబడి ఉన్నాడు. ఎందుకు కట్టేశారని అడిగారు ఆవిడ. వీడు రాత్రి అమ్మ మీ పట్టుచీర దొంగతనం చేశాడు, అందుకని కట్టేశారు, తెల్లవారిన తర్వాత వీడిని రక్షక భటులకు అప్పచెప్పేస్తారు అన్నారు. ఆవిడ విపరీతంగా ఏడ్చి, అయ్యో నాయనా నిన్ను ఇంత కొట్టారా, ఒంటి మీద వాతలు తేలాయా, ఏ తల్లి కన్న బిడ్డవో, మీ అమ్మ ఎంత ఏడుస్తుందో తెలిస్తే అని కట్లు విప్పి తీసుకొచ్చి కూర్చోపెట్టి ఒళ్ళంతా నూనె రాసి వేణీళ్ళు పోసి తలస్నానం చేయించి భర్తగారిని పిలిచి పట్టుపంచి ఇప్పించి కట్టుకొమ్మని కళ్ళంబట నీళ్లు పెట్టుకుని కడుపు నిండా భోజనం పెట్టి, నాయనా మీ అమ్మ ఎక్కడ ఏడుస్తోందోరా, ఇట్లాంటి పనులు చీకు, ఇక పైన నువ్వు జాగ్రత్తగా బతకమని భర్తగారితోటి ఆ రోజులలో 50 రూపాయలు ఇప్పించారు ఆవిడ. ఇప్పిస్తే ఇన్నాళ్ళు మారకుండా దురభ్యాసాల వెంట తిరిగినటువంటి ఆ వరహాల శెట్టి dokka seethamma గారి యొక్క దయ, ఆవిడ ప్రేమని చూసి మారిపోయాడు. అమ్మ జీవితంలో నేను ఇంక ఇటువంటి తప్పు చెయ్యనమ్మా అని చెప్పి బొంబాయి వెళ్ళిపోయి బొంబాయిలో మళ్ళీ తండ్రి దగ్గర చేరి వ్యాపారం చేసుకొని భార్యని కొడుకుని వృద్ధిలోకి తెచ్చుకొని చాలా డబ్బు సంపాదించి మళ్ళీ dokka seethamma గారి దర్శనం కోసమని వచ్చాడు. కానీ అప్పటికే ఆ తల్లి శరీరం వదిలిపెట్టేశారు. తెలిసి ఎంత ఏడ్చాడో. దయా అన్న గుణం అంత గొప్పది. అటువంటి దయాగుణం కూడా ఒక్కొక్కసారి అసూయకి లోనవుతుంది.
ఆమె కీర్తి క్రమంగా దేశాలు దాటి బ్రిటిష్ చక్రవర్తి చెవిన పడింది. 7వ ఎడ్వర్డ్ ప్రభువు ఆమెను తన పట్టాభిషేకానికి లండన్ రమ్మని ఆహ్వానించాడు. అయితే లండన్ వెళ్లి వచ్చే సమయంలో తాను చేస్తున్న అన్నదానానికి అంతరాయం ఏర్పడుతుంది అని భావించి చక్రవర్తి కోరికను ఆమె మర్యాదగా తిరస్కరించింది. అయితే ఆంగ్ల ప్రభుత్వం ఢిల్లీలో తిరిగి పట్టాభిషేకం వేడుకలు జరిపినప్పుడు దర్బార్ హాలులో ఆమె చిత్రపటాన్ని పెట్టి గౌరవించారు. గోదావరి జిల్లా కలెక్టర్ ద్వారా ఆమెకు ఒక బంగారు పతకాన్ని, ప్రశంసా పత్రాన్ని పంపించారు. కలెక్టర్ గన్నవరం వచ్చి సీతమ్మను సత్కరించారు.
అటువంటి dokka seethamma గారిని 1903 సంవత్సరం జనవరి 1వ తారీఖున ఆ రోజుల్లో 7వ ఎడ్వర్డ్ పట్టాభిషేకం చేసుకుంటూ, నా పట్టాభిషేకానికి లంకలగన్నవరం నుంచి dokka seethamma గారిని తీసుకురమ్మని ఆ రోజుల్లో కలెక్టర్కి ఫోన్ చేస్తే కుగ్రామం లంకలగన్నవరానికి వెళ్ళి dokka seethamma గారిని, అమ్మ మిమ్మల్ని ఎడ్వర్డ్ మహారాజు పట్టాభిషేకానికి ఆహ్వానిస్తున్నారు రమ్మంటే, అయ్యో నేనేమిటి నాయనా రావడం, నేను రాను, నేను ఇవన్నీ కోరుకోలేదు, నాకు ఏ విధమైన గుర్తింపు అక్కర్లేదు, సన్మానాలక్కర్లేదు, సత్కారాలక్కర్లేదు, నేను కేవలంగా మనిషిగా పుట్టినందుకు ఇటువంటి దయాగుణంతో ప్రేమతో ప్రవర్తించి 10 మందికి పెట్టాను తప్ప నేను అటువంటి ఉత్సవాలకి రాలేను అని ఆవిడ చెప్తే, ఆ రోజులలో కింగ్ ఎడ్వర్డ్ ఆమె చిత్తరు అంటే కనీసం ఆమెది ఒక ఛాయాచిత్రం ఫోటో తీసి పంపించమంటే కలెక్టర్ గారి జడ్జిని తీసుకొచ్చి ఆయన సమక్షంలో ఆవిడది ఫోటో తీయించి పంపిస్తే కింగ్ ఎడ్వర్డ్ 1903 జనవరి 1న పట్టాభిషేకం చేసుకునేటప్పుడు dokka seethamma గారి యొక్క చిత్రపటాన్ని సోఫాలో పక్కన పెట్టుకుని పువ్వులు వేసి నమస్కారం చేసి పట్టాభిషేకం పొందాడు.
జీవితాంతం నిత్యాన్నదానం చేస్తూ dokka seethamma 1909వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీన మరణించారు. ఆమె భౌతికంగా మరణించి ఉండవచ్చు, కానీ ఆమె కీర్తికి మరణం లేదు. ఆనాడు ఆరంభించిన నిత్యాన్నదానం అనే భావన ఈనాడు విశ్వవ్యాప్తంగా గుర్తింపు పొందింది. భారతదేశంలోని అనేక దేవాలయాల్లో నిత్యాన్నదానం సాగుతూనే ఉంది. ఇప్పుడు ఆమె పేరుతో రాష్ట్రంలో dokka seethamma అన్నా క్యాంటీన్లను నిర్వహించాలని కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.